హాయ్ అండి. పేద ప్రజలకు ఫ్రీగా మెడికల్ సీట్స్ కావాలి అని ఒక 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 ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు, గవర్నమెంట్ మెడికల్ మెడికల్ కాలేజ్ నిర్మాణం మొదలుపెట్టాడు ఆయన. అందులో ఐదు ఆల్రెడీ ఐదు ఫంక్షనింగ్ అవుతున్నాయి అన్నమాట. ఇప్పుడు అన్ని రన్నింగ్లో ఉన్నాయన్నమాట. అయితే ఇప్పుడు ఈ సంవత్సరం ఇంకొక ఐదు రావాల్సిన వాటిల్లో ఏంటంటే అన్నీ కూడాను సమకూర్చి అన్నీ వాళ్ళ ఫ్యాకల్టీస్ మొత్తం డాక్టర్లు, నర్సులు, వాళ్ళు వీళ్ళు అందరినీ కూడా చేసి ఒక తను గవర్నమెంట్లోకి వస్తే కనుక నెక్స్ట్ ఇప్పుడు ఈ జూన్ నుంచి మొదలు పెడదాం అని అనుకున్నాడు ఆయన. అట్లా జరగలేదు. కానీ ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు రావాల్సిన దానిలో ఇప్పుడు ఓపెన్ చేయాల్సింది ఈ ఐదు దానిలో పులివెందుల మెడికల్ కాలేజ్ ఒకటి ఉంటుంది. దాని గురించిన విషయం చాలా సోషల్ మీడియాలో బాగా ఎక్కువగాను చాలా చాలా వార్తలు కనిపిస్తున్నాయి అన్నమాట. సోషల్ మీడియాలో నాకు నాకు వచ్చింది ఏంటంటే, నాకు కనిపిస్తున్నది ఏంటంటే, అది నేను చదివి వినిపిస్తాను, జాగ్రత్తగా వినండి. పులివెందులకు కేటాయించిన సీట్లు వెనక్కి తీసుకోండి, మెడికల్ కాలేజీలు మాకొద్దు, నేషనల్ మెడికల్ కమిషన్కు లేఖ రాశారు చంద్రబాబు. ఈ ఏడాది పులివెందుల వైద్య కళాశాలకు యాభై సీట్లు కేటాయించి అనుమతులు మంజూరు చేసిన ఎన్ఎంసి మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేసేందుకు బాబు మొగ్గు చూపించారు. కక్షపూరితంగా వ్యవహరిస్తూ విద్యాలయ విద్యార్థులకు అన్యాయం చేస్తున్నారని అంటున్నారు వైసీపీ. అందుకే సిద్ధంగా ఉన్న మెడికల్ కాలేజీలను వద్దంటున్న వైనం, పులివెందులకు మాత్రం నో. ప్రభుత్వ అండర్టేకింగ్తో సంబంధం లేకుండా ఈ నెల ఆరవ తేదీన పులివెందుల కళాశాలకు యాభై సీట్లతో అనుమతులు ఇస్తున్నామని ఎన్ఎంసి రాష్ట్ర వైద్య శాఖకు సమాచారం ఇచ్చిందనమాట. అయితే తాము వసతులు కల్పించలేమని చెప్పినా ఎలా అనుమతులు ఇస్తారని రాష్ట్ర ప్రభుత్వం వాదించినట్టుగా సమాచారం. అంటే మేము వసతులు మేము కల్పించలేం కదా, అయినా కానీ మీరు ఎట్లాగో ఆ కాలేజీకి యాభై సీట్లు ఎలా ఇస్తారు అని వాదించడం మొదలుపెట్టిందిట. అయినప్పటికీ అనుమతులు మంజూరు చేస్తూ అదే రోజు ఎన్ఎంసీ ఉత్తర్వులు జారీ చేసినట్టుగా, ఎందుకంటే ఆల్రెడీ కూడాను వాళ్ళ ఫ్యాకల్టీలు అవన్నీ కూడాను ఉన్నాయి, నర్సులు నర్సులు నున్ను మొత్తం డాక్టర్లు అందరూ ఉన్నాయి కాబట్టి ఆ అప్పుడు వాళ్ళు వాళ్ళు ఇచ్చిన సబ్మిట్ చేసిన ఇన్ఫర్మేషన్ బట్టి ఇచ్చినట్టున్నారు. అయినప్పటికీ ఇచ్చేశారు. దీంతో ఇదే తరహాలో మిగిలిన మూడు కళాశాలకు అనుమతులు ఇస్తా ఇస్తామని భావించిన ప్రభుత్వం కొత్త వైద్య కళాశాలలకు తాము వసతులు కల్పించలేమని ఏకంగా ఎన్ఎంసికి ఎన్ఎంసికే గోప్యంగా లేఖ లేఖ రాసినట్టుగా విశ్వసనీయంగా తెలిసింది. రాష్ట్ర ప్రభుత్వమే విముఖత వ్యక్తం చేస్తున్నప్పుడు చేసేదేమీ లేక ఆల్ ఇండియా రెండో విడత కౌన్సిలింగ్ పులివెందుల కళాశాల సీట్లను మినిమం మినహాయించి పాడేరు కళాశాల సీట్లను మాత్రమే మెడికల్ కౌన్సిలింగ్కి Medical count counselling committee seat మ్యాట్రిక్స్లో ప్రకటించింది. రాష్ట్రంలో పేద ప్రజలకు ప్రభుత్వ రంగంలో ఉచితంగా సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలను చేరువ చేయడంతో పాటు మన విద్యార్థుల ఎంబీబీఎస్ కలను సాకారం చేయడం కోసం పదిహేడు కొత్త ప్రభుత్వ వైద్య కళాశాలలను నిర్మాణ నిర్మాణానికి గత వైఎస్ జగన్ ప్రభుత్వం శ్రీకారం చుట్టిన విషయం మనందరికీ తెలిసింది. ఇప్పుడే మనం మాట్లాడుకున్నాం కదా. ఈ క్రమంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో మచిలీపట్నం, విజయనగరం, ఏలూరు, నంద్యాల, రాజమండ్రిలో ఒక్కో చోట నూట యాభై ఎంబీబీఎస్ సీట్లతో కళాశాలలు ప్రారంభించారండి. ఈ వై విద్యా సంవత్సరంలో నూట యాభై చొప్పున ఎంబీబీఎస్ సీట్లతో పాడేరు, మార్కాపురం, ఆదోని, మదనపల్లి, పులివెందుల కళాశాలలు ప్రారంభించడానికి గత ఏడాది నుంచే చర్యలు మొదలుపెట్టే చర్యలు అయిపోయినాయి అన్నమాట. ఎన్ఎంసి నిబంధనలకు అనుగుణంగా ఫ్యాకల్టీని సమకూర్చడం, అక్కడికి అదే నర్సులు, డాక్టర్లు ఇవన్నీ సమకూర్చటము, అక్కడ సెకండరీ హెల్త్ ఆసుపత్రులను బోధనా బోధనా ఆసుపత్రులు అభివృద్ధి చేయడం, వేగంగా వైద్య కళాశాలలను వైద్య కళాశాలలను నిర్ నిర్మించడంలో చొరవ చూపించింది. దీంతో తొలి ఏడాది ఎంబీబీఎస్ తరగతులు ప్రారంభించడానికి వీలుగా కళాశాలలో ఎనభై శాతం మేర సివిల్ పనులన్నీ పూర్తి చేసేసారు. కాబట్టి ఏంటంటే ఇవన్నీ మాకొద్దు, మాకు అవసరం లేదు, మేము మేము ఇట్లాంటి వసతులు మేమేం కల్పించలేం కాబట్టి పులివెందుల పులివెందులకి మాత్రము పులివెందుల కేటాయించిన సీట్లు వెనక్కి తీసేసుకోండి అని బాబు ప్రభుత్వము రాసేసినట్టు ఎన్ఎం ఎన్ఎంసి నేషనల్ మెడికల్ కమిషన్కి రాసినట్టుగాను వార్తలు వస్తున్నాయి అన్నమాట. సో ఇది ఇది సంగతి. ఇంకా ఈ పదిహేడు ఏవో జరిగిపోయినవేవో జరిగిపోయినాయి, ఐదు ఈ ఐదు ఐదుగానే ఉంటాయేమో బహుశాను. ఇంకా రావాలి అంటే మళ్ళీ ఇంకా వేరే గవ గవర్నమెంట్ మారితే కానీ రాదేమో బహుశా. ఇంత ఈ ఇప్పుడు ఇప్పుడు చంద్రబాబు గారి గవర్నమెంట్లో ఇప్పుడు రానప్పుడు ఇంకా చంద్రబాబు గారి రాబోయే కాలంలో ఎన్నిసార్లు గవర్నమెంట్ వచ్చినా రాదనే చెప్పుకోవాలన్నమాట. కాబట్టి ఏంటంటే పోనీ నిజంగానే గవర్నమెంట్ కాలేజీలు కావాలి, లేకపోతే మెడికల్ కాలేజీలు కావాలి, పేదవాళ్ళ పేద పేద పిల్లలకి మంచి మంచి గవర్నమెంట్లో ఫ్రీ సీట్లు కావాలంటే మరి వేరే గవర్నమెంట్ ఏమన్నా రావాలో మరి ఏంటో మరి మనకు తెలియదు. కానీ అది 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 ఒక ఒక కలలాగానే మిలి మిగిలిపోతుంది తప్ప మనకి మన చేతిలో ఏం ఉండదు కదా. కాబట్టి ఇదండి సంగతి, పులివెందుల మెడికల్ కళాశాల విషయం అదే అనమాట. కాబట్టి అది అది కూడా అటకెక్కిందనే చెప్పాలి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బై అండి, లవ్ you all, by.